భువనేశ్వరి, నారాయణ, బ్రాహ్మణి, అచ్చెన్నాయుడు టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్టు తర్వాత ఆ పార్టీ వ్యూహాలకు జైలే వేదిక అవుతుందా? ములాఖత్ల సందర్భంగా పార్టీ నేతలకు చంద్రబాబు స్వయంగా దిశానిర్దేశం చేస్తున్నారా? ప్రస్తుతం పరిస్థితిని చూస్తే అలాగే అనిపిస్తోందని అంటున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మోహన్ అందిస్తారు. మోహన్,
సుజాత, ఏదైతే టీడీపీ చుట్టూ తిరుగుతున్నటువంటి రాజకీయాలు, అది కూడా రాజమండ్రి సెంట్రల్ జైలు కేంద్రంగా జరుగుతున్నటువంటి పరిణామాలు నేపథ్యంలో ఎక్కడైతే సెంట్రల్ జైల్లో ఈ టీడీపీ అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు సెంట్రల్ జైల్లో ఉండే దిశానిర్దేశం చేస్తున్నారా అనే అంశానికి రాజకీయ విశ్లేషకులు సైతం అవుననే చెబుతున్నారు. ఎందుకంటే ప్రతి వారానికి 2 ములాఖాతులు ఉంటున్నాయి. 2 ములాఖాతుల్లో కూడా కుటుంబ సభ్యులకి ఇచ్చినటువంటి ములాఖాతులో ముగ్గురు సభ్యులకి ఇస్తున్నారు ములాఖాతు. ముగ్గురు సభ్యుల్లో ఇతర కుటుంబ సభ్యులు ఒక సీనియర్ లీడర్ వెళ్తున్నారు. మనం చూసుకుంటే ఇప్పటి వరకు జరిగినటువంటి ములాఖాతుల్లో ఏదైతే ఫస్ట్ ములాఖాతులో మాత్రం భువనేశ్వరి, బ్రాహ్మణి, లోకేష్ ముగ్గురు వెళ్ళారు. అక్కడి నుంచి నెక్స్ట్ ఏదైతే భువనేశ్వరి, బ్రాహ్మణి, యనమల రామకృష్ణుడు, అలాగే భువనేశ్వరి, బ్రాహ్మణి, కింజరపు అచ్చెన్నాయుడు, అలాగే ఈ రోజు చూసుకుంటే భువనేశ్వరి, బ్రాహ్మణి, నారాయణ. ఈ ఏదైతే ఈ సీనియర్ లీడర్స్ అందరూ వెళ్తున్నప్పుడు అసలు పొలిటికల్ అప్డేట్స్ ఏంటి, పొలిటికల్ విషయాలు ఏంటి, పొలిటికల్ గా ఎలా ముందుకెళ్ళాలి, పొలిటికల్ గా ఏం చేయాలి, ఇటు ఒక రకమైన కార్యాచరణ, ఉమ్మడి కార్యాచరణ ప్రణాళిక ఎలా సిద్ధం చేయాలి అనే అంశాన్ని నారా చంద్రబాబు నాయుడు ఏదైతే ఒక రకంగా చూసుకుంటే సెంట్రల్ జైల్లో ఆయన వ్యూహరచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆయనకు ఒక మంచి టైం దొరికిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతికూల అంశాలను కూడా తనకు అనుకూలంగా మార్చుకోవడంలో ఏదైతే రాజకీయ చతురత కలిగినటువంటి వ్యూహకర్త చంద్రబాబు నాయుడు. మనం చాలా సందర్భాల్లో చూసాం. ఏదైతే ఎప్పుడైతే టీడీపీ సంక్షోభంలోకి వెళ్ళిన పరిస్థితిలో దాన్ని ఎలాగా ఓవర్కమ్ అవ్వాలి, ఎలాగా దాన్ని సానుకూలంగా మలుచారు అనేది మనం చూసాం గతంలో కూడా. ఎందుకంటే టీడీపీకి ప్రతి సంవత్సరం కూడా ఆగస్టులో సంక్షోభం అనేది కామన్. ప్రతి సంవత్సరం ఆగస్టులో ఏదో ఒక సంక్షోభం వస్తూనే ఉంటది, అదే దానికి ఆనవాయితీ ఉంది. ఆ సంక్షోభాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలనే దాంట్లో సిద్ధహస్తులు నారా చంద్రబాబు నాయుడు. అందులోనూ ఇప్పుడు సెంట్రల్ జైల్లో చాలా ఫ్రీగా ఉండడంతో పీస్ ఆఫ్ మైండ్ దొరికింది ఆయనకి. మొత్తం అంతా కూడా నాకు తెలిసి ఖచ్చితంగా వీరు టీడీపీ శ్రేణులు చెబుతున్నట్లుగానే మంచి వ్యూహరచన చేస్తున్నారు. రేపు పొద్దున ఆయన బయటకు వచ్చిన వెంటనే ఒకే బుల్లెట్ స్పీడ్ తో వెళ్ళి డెఫినెట్ గా 2024 ఎలక్షన్స్ లో ఆ రేసు గుర్రాలని ఆయన ఆల్రెడీ సేకరిస్తున్నారు. ఖచ్చితంగా వారందరికీ కూడా దిశానిర్దేశం చేస్తున్నారు. ఈ ఉమ్మడి కార్యాచరణ ప్రణాళికలో భాగంగా కూడా ఎలా వెళ్ళాలి ముందుకి, ఎలా కలుపుకోవాలి, జనసేన ఎలా కలుపుకోవాలి, జనసేనకి ఏ సీట్లు ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఆయన వెళ్ళిన రాజకీయ నాయకులతో ఖచ్చితంగా సీనియర్ లీడర్స్ తో చర్చిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎటువైపు చూసినా సరే వ్యూహరచన మాత్రం పూర్తిగా రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచే వస్తుంది. అక్కడి నుంచి వచ్చిన వెంటనే బ్రాహ్మణి కావచ్చు, భువనేశ్వరి కావచ్చు, ఏదో ఒక షెడ్యూల్ ప్రకారం వెళ్తున్నారు. ఈ రోజు ములాఖత్కి వెళ్ళి వచ్చిన వెంటనే మోత మోగిద్దాం అనే ఒక కాన్సెప్ట్ ని బ్రాహ్మణి రిలీజ్ చేయడం, పోస్టర్ రిలీజ్ చేయడం, ఆ వెంటనే నారా లోకేష్ ట్వీట్ చేయడం, ఇవన్నీ కూడా మనం చూస్తుంటే ఎక్కడైతే లోపలికి ములాఖత్కి వెళ్ళి వచ్చిన తర్వాత వెంటనే ఒక అనూహ్యమైన పరిణామం జరుగుతుంది. ప్రతిసారి కూడా ఇది జరుగుతున్న నేపథ్యంలో మొన్న కూడా మనం చూసుకుంటే మొన్న ములాఖత్కి వెళ్ళి వచ్చిన తర్వాత బ్రాహ్మణి భువనేశ్వరి ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేసి వీడియో మీడియాకి పంపించారు. ఏదైతే ఆ స్టేట్మెంట్ లో పూర్తిగా కార్యకర్తలందరూ మా పిల్లలు వీళ్ళందరికీ కూడా ఎటువంటి అన్యాయం జరిగినా సరే చంద్రబాబు ఊరుకోరు అని చెప్పే యాంగిల్లోనే ఆ కార్యకర్తలందరికీ కూడా మొత్తం దిశానిర్దేశం చేసి వ్యూహ రచన అంతా కూడా రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి జరుగుతున్నట్లుగా టీడీపీ శ్రేణులందరూ కూడా భావిస్తున్నారు.
Right,
సుజాత.
thank you Mohan.